ఉమ్మడి కర్నూలు జిల్లా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల మృతి అందరినీ కలిచివేసిందని జర్నలిస్టులు మీసాల రామస్వామి, శ్రీను వలి, రవి రంగా మధులు తెలిపారు. కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డిని కలిసి జర్నలిస్టులు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ స్వర్గీయ జగ్గుల సురేంద్రబాబు అకాల మృతి కుటుంబాన్ని కలిచివేసిందని, సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం, పిల్లలకు చదువు, తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం చేయాలని వారు కోరారు.
ఒక చిన్న అర్జీ
ఒక ఒక నాలుగు రోజులు పట్టండి.
ఏదో నాకు ఒక ఫారం వాళ్ళ కుటుంబం
వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయన్న.
వాళ్ళు ఆల్రెడీ తెచ్చిచ్చాను, ఆల్రెడీ తెచ్చిచ్చినాను నేను. రెండు లక్షలు
నువ్వు
ఇక్కడ
నాకు ఈరోజు ఈరోజు
ఒక ఫోటో
లేదు, ఇచ్చేసి ఏం అవసరం లేదు. మూడు ఎందుకు అవసరం లేదు. కలెక్టర్ ఏం చేయడు కాదు, ఇంకొక నలుగురు రావాలి. నాకు అకౌంట్ నెంబర్
ఒక విజువల్ ఒక ఏడెనిమిది సెకండ్లు ఉన్నాను.
ఏ రంగడు అనుకున్నాను.
ఏం చేస్తున్నాడు
వాయిస్ నెంబర్ ఇస్తుంటే.
మనోళ్ళు? నువ్వు ఓకే అంటే చెప్తా.
మూడు నెలల కిందట ఏబిఎన్ ఛానల్ ఫోటోగ్రాఫరు సురేంద్రబాబు చనిపోవడం జరిగింది. టీడీపీ వాళ్ళ ఆర్థిక సాయం చేస్తానని జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఇప్పుడు వినపత్రం అందించాము. వెంటనే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని జర్నలిస్టు తరఫున యూనియన్ జర్నలిస్టు యూనియన్ తరఫున మేము వినపత్రం అందించాము. Thank you.
మన కర్నూలు జిల్లా ఉమ్మడి జన్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కెమెరామెన్ స్వర్గీయ సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలకు పైగా అయింది. అయితే ఆ కుటుంబానికి ఇంతవరకు వీళ్ళు ప్రకటించిన ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ ఆ కుటుంబానికి ప్రకటించారు ఆర్థిక సాయం. అయితే ఈ కుటుంబానికి ఇంతవరకు అందేయలేదు. మేము ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా మా ధర్మంగా వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు మా కళ్ళెదుటనే ఉన్నాయి కనుక వాళ్ళ సమస్యలను కాస్త కూస్త వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఈరోజు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి వినతి పత్రం అందజేశాము. అయితే పెద్ద దిక్కు అయిన సురేంద్రబాబు చనిపోయి నాలుగు నెలలు అవుతుంది. ఇంతవరకు వాళ్ళ పిల్లలకు కానీ ఆయన భార్యకు కానీ ఉద్యోగం కానీ పిల్లల చదువులు కానీ ఎలాంటి హామీలు కానీ ఎలాంటి చర్యలు కానీ తీసుకోలేదు. అయితే ఆ రోజు అయితే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారము ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే ఆ కుటుంబంతో పాటు ఆయన భార్యకు, సురేంద్రబాబు భార్యకు ఉద్యోగం ఇస్తామని చెప్పేసి చెప్పినారు. కుటుంబానికి ఆయన భార్యకు ఉద్యోగం ఇవ్వాలని తల్లిదండ్రులు ఆవేదనతో చెందుతున్నారు. కనుక వీళ్ళన్నిటి సమస్య పరిష్కరించేందుకు తొందరగా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వినతి పత్రం ఇస్తే మంగళవారం రోజు ఆ కుటుంబానికి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో మేము చేస్తామని చెప్పేసి ఈరోజు తిక్కారెడ్డి జిల్లా అధ్యక్షులు హామీ ఇచ్చారు. కనుక మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దయచేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రామస్వామి జర్నలిస్ట్.